అందరికీ నమస్కారం, welcome to our channel. మనందరికీ ఫేవరెట్ పొలిటికల్ మూవీస్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏం సినిమా అంటే శంకర్ డైరెక్షన్లో వచ్చినటువంటి ఒకే ఒక్కడు మూవీ మనందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే వన్ డే సీఎంగా అర్జున్ అందులో చాలా బాగా యాక్ట్ చేశాడు. అండ్ ప్రజలకు ఏం అవసరం, రాజకీయ నాయకులు ప్రజలకు ఏం చేయాలి అనేది అందులో వాళ్లకు ఉన్నంత పరిధిలో వాళ్ళు చూపించడం జరిగింది. అది ప్రజలకు బాగా కనెక్ట్ అయినటువంటి మూవీ. తర్వాత చాలా ఏళ్లకు తెలుగులో మహేష్ బాబు యాక్ట్ చేసినటువంటి భరత్ అనే నేను సినిమా బాగా అందరికీ ఇష్టం. ఎందుకంటే అందులో రియల్ టైం గవర్నెన్స్, గ్రామ స్వరాజ్యం గురించి కొన్ని పాయింట్స్ చూపించడం జరిగింది. మహేష్ బాబు చాలా ఈజీతో చేశారు దాన్ని. కాకపోతే అవి రీల్స్ అన్నమాట, సినిమా హృదయంగా చూపిస్తారు. కానీ రియల్ లైఫ్లో అలా ప్రజల వద్దకు, ప్రజల కోసం, ప్రజల సమస్యలు కష్టాలు తెలుసుకొని వాటికి సమాధానాలు, సొల్యూషన్స్, పరిష్కారాలు చూపించేటటువంటి ముఖ్యమంత్రులు ఎంతమంది ఉంటారు? నాకు తెలిసినంత వరకు ఈ దేశంలో అలా ప్రజల మధ్యలో నిలబడి ప్రజల కొరకు, ప్రజల కోసం పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు చాలా తక్కువ మంది అన్నమాట. నాకు ఊహ తెలిసే నాటికి అటువంటి పరిపాలన అందించింది మాత్రం ఒకే ఒక్క వ్యక్తి, ఆయన పేరు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడే ప్రజల వద్దకే పాలన అని చెప్పేసి రియల్ టైం గవర్నెన్స్ అండ్ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి అప్పట్లో బాగా ఫేమస్ అంట అది, ప్రజల వద్దకే పాలన. అధికారగణం మొత్తం ఆఫీసులను వదిలిపెట్టి ప్రజల సమస్యల్ని తీర్చడం కోసం ప్రజల వద్దకు వెళ్ళడం అనేది అప్పట్లో ఒక విప్లవాత్మక మార్పు అనమాట ప్రభుత్వంలో అది. అఫ్కోర్స్ అటువంటి విధానాలను ఆకలింపు చేసుకోలేని, డైజెస్ట్ చేసుకోలేనటువంటి ప్రభుత్వాధికారులు chandrababu naidu గారికి వ్యతిరేకంగా పనిచేయడం కూడా జరిగింది. అంటే పాలిటిక్స్ అనేది పక్కన పెడితే ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన అనేది తీసుకురావడంలో అప్పట్లో ఒక విప్లవాత్మకం అనమాట. అది ఒక సెన్సేషనల్. ఏ తరాలు మారుతూ ఉంది, ఏజ్ పెరుగుతూ ఉంది, chandrababu naiduలో ఆ ఉత్సాహం మాత్రం తగ్గట్లేదు. ప్రజల కష్టాలు నేరుగా తెలుసుకోవాలి, ప్రజల కష్టాలకు తానే స్వయంగా పరిష్కార మార్గాలు చూపాలి అనేటటువంటి ఆశ, బలమైనటువంటి కోరిక మాత్రం ఆ మనిషిలో ఎందుకో తగ్గట్లేదు. రాజకీయంగా ఎన్నైనా మనకు విభేదాలు ఉండొచ్చు ఆ పార్టీతో, అంటే తెలుగుదేశం పార్టీతో కావచ్చు, chandrababu naidu గారి రాజకీయంతో కావచ్చు, కానీ ఆలోచన పరంగా మాత్రం chandrababu naidu గారిని మనము విభేదించలేము. ఎందుకంటే మనం ఈ పూట గురించి, ఈ నిమిషం గురించి ఆలోచిస్తే ఆయన మాత్రం ఇంకొక 20 సంవత్సరాల గురించి, 20 సంవత్సరాల తర్వాత ఈరోజు ఎలా ఉండబోతా ఉంది అనే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచనతో ఆయనతో మనం పోటీ పడలేం. అంతే వేగంగా కూడా పనిచేస్తాడు ఆయన. చాలామంది ముఖ్యమంత్రులు అధికారంలోకి రావడం కోసం కష్టపడతారే కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల్ని తీర్చడం కోసం మాత్రం కష్టపడరు. కానీ ఆయన అలుపెరగకుండా అధికారంలోకి రావడం కోసం కష్టపడతాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత తన మీద ప్రజలు పెట్టినటువంటి బాధ్యతని నెరవేర్చడం కోసం, ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం అంతే నిరంతరం పనిచేస్తూనే ఉంటాడు. దాదాపు రోజుకు 16 నుంచి 18 గంటలు పనిచేస్తూ ఉంటాడు అని ఆయన దగ్గర పనిచేసినటువంటి ఎంతోమంది అధికారులు, ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు, అఫ్కోర్స్ ఆయన గురించి తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇట్లా ఆయన గురించి ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు అనమాట. సో ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్తా ఉన్నానంటే, మనము ఎటువంటి పాలకుడిని తెచ్చుకోవాలి, ఎటువంటి పాలకుడు వస్తే మనము స్వేచ్ఛగా, సంతోషంగా, ఆర్థికంగా ఎదుగుతాము, అభివృద్ధి చెందుతాము అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. నిన్నటికి నిన్న అంబేద్కర్ జయంతి నాడు chandrababu naidu గారు గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గంలోని ఒక దళిత వాడకు స్వయంగా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమైపోతూ వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుంటూ స్వయంగా వాళ్ళ ద్వారానే, అంటే ముఖ్యమంత్రి గారే ఆ ప్రజల ద్వారా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అవి ఇవి తెలుసుకుంటూ వాటికి తక్షణమే పరిష్కార మార్గాలను కూడా చూపిస్తూ నిన్నటి ముఖ్యమంత్రి గారి పర్యటన అయితే జరిగింది. అందులో 2-3 ఇన్సిడెంట్లు మాత్రము మనము మీకు చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ దళిత వాడకు సంబంధించినటువంటి ఒక యువకుడు, అతని పేరు ప్రవీణ్ అనమాట. అతను మెకానిక్ షాప్ అయితే పెట్టుకున్నాడు. ఆ మెకానిక్ షాప్ని అకస్మాత్తుగా విజిట్ చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ అబ్బాయిని పిలిచి, ఏంటమ్మా పరిస్థితి, ఎలా జరుగుతూ ఉంది వ్యాపారం, ఇక్కడ షాప్ పెట్టుకున్నావు కదా, నీకు వర్కౌట్ అవుతా ఉందా అంటే ఆ అబ్బాయి తనకున్న సమస్యలన్నీ చెప్పాడు. అంటే తన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం అవడం వల్ల, ఒక మంచి షాపు పెట్టుకునేటటువంటి స్థితి తనకు లేకపోవడం వల్ల ఇక్కడ ఈ చిన్న ఊర్లోనే పెట్టుకొని ఏదో లైఫ్ని గడిపేస్తూ ఉన్నాను సార్ అని చెప్పేసి తన బాధని వ్యక్తం చేసుకోవడం జరిగింది. అలాగే ఆ షాపును మొత్తం తరిచి చూసినటువంటి chandrababu naidu గారు ముఖ్యంగా ఆ షాపు నడుపుకోవడానికి అతనికి కావాల్సినటువంటి టూల్ కిట్స్ను కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రవీణ్ అనేటటువంటి యువకుడు ఉన్నాడని గ్రహించి స్పాట్లోనే కలెక్టర్ గారిని, సిఎస్ గారిని పిలిచి ఈ అబ్బాయికి ఒక మంచి షాపు పెట్టించండి, అలాగే ఈ అబ్బాయికి కావలసినటువంటి టూల్స్ మొత్తం ఆ షాపు నడుపుకోవడానికి ఏమేమైతే అవసరమవుతాయో అవన్నిటినీ ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయించండి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అంబేద్కర్ ఆశయాలని ముందుకు తీసుకెళ్లడము అంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఓ 100 అడుగులు, 150 అడుగులు కోట్లు ఖర్చు పెట్టి కట్టడం కాదు. ఎవరి జీవితాలు బాగుపడాలని చెప్పేసి, ఎవరైతే అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆయన జీవితం మొత్తం పోరాడారో అటువంటి ఈ బడుగుల జీవితాలకు ఒక మంచి మార్గం చూపించినప్పుడు అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు అవుతారు. నిజంగా నిన్న ఈ సన్నివేశాలన్నీ చూసినప్పుడు నాకు నిజంగానే అనిపించింది, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేయలేకపోయినా ఆ ఏ మతంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే వాళ్ళ అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి మార్గాలు అయితే చూపించగలరు. ఆయన బేసిక్గా ఈ మత కుల రాజకీయాలు చేయలేడు, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా వస్తుంది, రాజశేఖర్ రెడ్డి గారికి ఇంకా బాగా వస్తుంది. వాళ్ళిద్దరు ట్రైన్స్ అనమాట. రాజశేఖర్ రెడ్డి గారు 6 ఆకులు చదివితే జగన్మోహన్ రెడ్డి 60 ఆకులు చదివాడు అందులో. సో అటువంటివి నాకు చేత కావు, కానీ ఏ కులం ఏ మతం వాళ్ళకైనా సరే బతకడానికి, అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి మార్గాలు అయితే ఆయన చూపించగలుగుతాడు. ఇక అలాగే ఇంకొక మహిళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆ ఇంటిని పరిశీలించి వెంటనే వీళ్ళకి ఇంటిని కట్టించేటటువంటి ఏర్పాట్లు చేయమని చెప్పేసి అధికారులకు ఆదేశించడం జరిగింది. అలాగే ఇంకొక మహిళ ఒక చిన్న షాప్ నడుపుకుంటా ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె స్థితిగతులన్నీ తెలుసుకొని ఆవిడకి వేరే చోట ఒక మంచి షాపు పెట్టించమని అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే ఆ మహిళ యొక్క భర్త ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉంటే సో ఆయనకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ను కూడా ప్రభుత్వం తరపున ఇప్పించమని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళకి పెన్షన్ రావట్లేదు అంటే వెంటనే ఆ పెన్షన్ని పునరుద్ధరించమని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది. సో ఇది అంత ఇటువంటివి చూసినప్పుడు కదా మనం అనుకునేది రియల్ టైం గవర్నెన్స్ అంటే ఇలాగే ఉంటుంది అని అనిపిస్తుంది ఇటువంటివి చూసినప్పుడే. నాకు ఇవి చూసిన తర్వాత వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే ఈ భరత్ అనే నేను సినిమా, లేదంటే ఒకే ఒక్కడు సినిమా, ఇవన్నీ రీల్స్ దృశ్యాలు అన్నమాట. కానీ నిజమైన ముఖ్యమంత్రి, the real chief minister Nara Chandrababu Naidu గారు. సో ఇటువంటి ముఖ్యమంత్రి, మన కోసం అహర్నిశలు పనిచేసేటటువంటి ముఖ్యమంత్రి, మన కలల్ని కూడా తానే కంటున్నటువంటి ముఖ్యమంత్రి, మన కలల్ని నెరవేర్చడం కోసం తాను అహర్నిశలు పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని కదా మనం తెచ్చుకోవాలి అని అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.